ఏపీలో ఉన్న రైతన్నలకు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆ శుభవార్తలు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే తీసుకురావడం జరిగింది రైతుల సంక్షేమం కోసం. ఇప్పుడు తాజాగా గతంలో విడుదల చేసినటువంటి రైతు భరోసా, పీఎం కిసాన్ మరియు మనకు డబ్బులు అయితే చాలామంది రైతులకైతే పడలేదన్నమాట. అటువంటి రైతులందరికీ కూడా మనకు చాలామందికి బ్యాంకు ఖాతాలు తప్పుగా ఉండడం వల్ల, అలాగే బ్యాంకు ఖాతాల్లో మినిమం బ్యాలెన్స్ లేక బ్యాంకు ఖాతాలు ఫ్రీజ్ అయిపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే డబ్బులు అయితే వారికి జమ కావట్లేదన్నమాట. ఈ నేపథ్యంలో మనకు జమ కాని రైతులందరికీ కూడా మరొకసారి జమ చేసే విధంగా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక అంతేకాకుండా ఈ నెల చివరి వారంలో మనకు రైతులకు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరొకసారి పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతోంది. ఈ విధంగా రైతులకు ఊహించిన విధంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతోంది రైతుల ఖాతాల్లోకి. ఇప్పటికే ఎన్నో పథకాలు అమలు చేసి రైతులకు పెద్దపీట వేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా గతంలో ఎవరికైనా రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే మనకు ఉచిత పంటల బీమాకు సంబంధించిన డబ్బులు కానీ, మనకు సున్నా వడ్డీ డబ్బులు కానీ, ఇలా ఏ డబ్బులు పడకుండా ఉన్న ఆ డబ్బులతో పాటు మరొకసారి రైతులకైతే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడో విడత కూడా డబ్బులు జమ అవుతుందని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది.